అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు 71వ వర్ధంతిని విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆయన అమరజీవి శ్రీపొట్టి శ్రీరాములు చిత్రపటానికి పూలమాలవేసి ఘననివాళులు అర్పించారు. అనంతరం విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి మాట్లాడుతూ అమరజీవి శ్రీపొట్టి శ్రీరాములు ప్రాణ త్యాగఫలితమే ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిందని పేర్కొన్నారు. శ్రీ పొట్టి శ్రీరాములు జీవితం అనేక ఉద్యమాలకు ఊపిరి పోసిందని, నాటి, నేటి తరాలకు శ్రీ పొట్టి శ్రీరాములు ఆదర్శప్రాయలుగా స్థిరస్థాయిగా నిలిచిపోయారని కొండ్రెడ్డి రంగారెడ్డి వ్యాఖ్యానించారు. శ్రీ పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా జిల్లా పార్టీ కార్యాలయంలో శ్రీపొట్టి శ్రీరాములు చిత్రపటానికి పూలమాలవేసి నివాళులు అర్పించిన వారిలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు స్వర్ణ వెంకయ్య, సిహెచ్ హరిబాబు యాదవ్, మల్లు సుధాకర్ రెడ్డి, వేలూరు శివ సునీల్ రెడ్డి, కో ఆప్షన్ సభ్యురాలు సయ్యద్ మోబీనా, పాలకీర్తి రవికుమార్, వేలూరు శ్రీధర్ రెడ్డి, నెల్లూరు పవన్ కుమార్ రెడ్డి, సిహెచ్ సూరిబాబు, కొండేటి శివారెడ్డి, షేక్ మహమ్మద్ వలీ, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలని, ఆయనకి ఆత్మ శాంతి కలగాలని అందరూ కోరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.